దేశానికి వ్యతిరేకంగా పనిచేసే శక్తులకు భారతదేశంలో చోటు లేదు అని నూతనంగా ఎన్నికైన హెచ్ సి యు స్టూడెంట్ యూనియన్ ప్రతినిధులు అన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో హెచ్ సి యు స్టూడెంట్ యూనియన్ నూతన అధ్యక్షులు పల్లెపు శివ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏడు సంవత్సరాల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్టూడెంట్స్ ఎలక్షన్లలో ఆరు పోస్టులను ఏబీవీపీ వర్గం హెచ్ సి యు విద్యార్థులు విద్యార్థులం కైవసం చేసుకున్నామని అన్నారు. ఆ ఆరు పోస్టులలో దేబెంద్ర, శృతి ప్రియా, సౌరభ్ శుక్లా, వేణుస్, జ్వాలా విజయాన్ని సాధించారన్నారు. దేశాన్ని విచ్ఛిన్నం చేసే శక్తులు, దేశ భవిష్యత్తును నిర్ణయం చేసే విద్యార్థుల మధ్య చిచ్చుపెట్టే శక్తులు అన్ని కలిసినా కూడా తమ విజయాన్ని ఆపలేకపోయాయి అని అన్నారు. లెఫ్ట్ అలియన్స్, ఎన్ఎస్యుఐ అభ్యర్థుల పైన పోటీ చేసిన ఈ ఎలక్షన్లలో అన్ని పోస్టులను చాలా స్పష్టమైన మెజారిటీతో తాము దక్కించుకోగలిగామని అన్నారు. అఖండ భారత్ దిశగా అడుగులు వేస్తున్న దేశాన్ని విచ్ఛిన్నం చేసే ఏ శక్తినైనా విద్యార్థుల మందరం అడ్డుకొని తీరుతామన్నారు. అంతేకాకుండా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వ్యాప్తంగా ఉన్న ప్రతి సమస్యను పరిష్కరించి విద్యార్థుల సంక్షేమం కోసం కృషి చేస్తామన్నారు.
నమస్తే, మాచర్ల రాంబాబు, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. ఏబీవీపీ ఎస్ఎల్విడి ప్యానెల్. నమస్తే, మాచర్ల రాంబాబు, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. హెచ్సియులో స్టూడెంట్ ఎలక్షన్స్లో విజయం సాధించినటువంటి ఏబీవీపీ ఎస్ఎల్విడి ప్యానెల్కి ఏబీవీపీ రాష్ట్ర శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క విజయం అనేది కేవలం ఏబీవీపీ ఎస్ఎల్విడి ప్యానెల్కి సంబంధించిన విజయం కాదు, ఇది పూర్తిగా హెచ్సియు విద్యార్థులు సాధించినటువంటి విజయంగా ఏబీవీపీ భావిస్తూ ఉన్నది. ఈ యొక్క విజయం ఈ దేశంలో ఉన్నటువంటి యాంటీ నేషనల్ ఫోర్సెస్ మీద, డీప్ స్టేట్ ఫోర్సెస్ ఫోర్సెస్ మీద, కమ్యూనిస్ట్ ఫోర్సెస్ మీద దేశ హితం కోసం పనిచేసేటువంటి స్టూడెంట్స్ సాధించేటువంటి విజయంగా ఏబీవీపీ భావిస్తూ ఉన్నది. ఈ దేశం లోపల పాలక పక్షానికి ప్రతిపక్షానికి సమానమైనటువంటి హక్కు ఉంటది, సమానమైనటువంటి బాధ్యత ఉంటది. ఈ దేశం లోపల లోక్సభలో ప్రతిపక్ష నేత ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు ఈ దేశం లోపల పర్యటన చేస్తూ ఈ దేశంలో విధ్వంసం సృష్టించే విధంగా, ఈ దేశంలో మనుషుల మధ్య విభజన రేఖలు విధించే విధంగా, ఈ దేశంలో విచ్ఛిన్నకర శక్తులను ప్రోత్సహించే విధంగా నిత్యం మాట్లాడుతూ రాజ్యాంగాన్ని పట్టుకొని ఈ రాజ్యాంగాన్ని కాపాడేది జెన్జీ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఈ దేశం లోపల జెన్జీ అనేది డీప్ స్టేట్ కి వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పేసి, కమ్యూనిస్ట్ ఫోర్సెస్ కి వ్యతిరేకంగా పనిచేస్తుందని చెప్పేసి, ఈ దేశ హితం కోసం పనిచేస్తుందని చెప్పేసి నిరూపించడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్ష్యము మొన్న జరిగినటువంటి పంజాబ్ ఎలక్షన్స్, మొన్న జరిగినటువంటి డుసు elections, Delhi University student union elections, నేడు జరిగినటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థి విద్యార్థి ఎలక్షన్స్ దీని నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో మాతో కలిసి రండి. ఈ దేశము విశ్వగురు భారత్గా అవతరించడంలో అందరం కలిసి పనిచేద్దాము. ఈ దేశము ట్వంటీ ఫార్టీ సెవెన్ లో వికసిత్ భారత్గా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో దాని దిశగా పనిచేస్తాం తప్పిస్తే ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి ఏ శక్తులకు కూడా ఈ దేశం లోపల చోటు ఉందని చెప్పేసి ఈ విధంగా నిరూపిస్తున్నది. గత ఏడు సంవత్సరాలుగా విద్యార్థి పరిషత్ ఎస్ఎల్విడికి.